కాంగ్రెస్ సర్కార్ చేపట్టిన రైతు రుణమాఫీ నిధులు ఖాతాల్లో జమ కావడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. అసెంబ్లీ ఆవరణలో రైతు రుణమాఫీ రెండో విడత నిధులను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేయడంతో కర్షకులు, హస్తం పార్టీ శ్రేణులతో కలిసి సంబరాలు చేసుకున్నారు. రెండో దఫా 1,50,000 అప్పు మాఫీ కావడం దేశ చరిత్రలోనే సువర్ణాధ్యాయంగా అన్నదాతలు అభివర్ణించారు.
రాష్ట్ర ప్రభుత్వం రెండో విడత రైతు రుణమాఫీ అమలు చేయడంపై రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు మిన్నంటాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం లబ్ధి చేకూర్చడంపై రైతులు సంబరాల్లో మునిగిపోయారు. రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని రైతు వేదికల వద్ద ఘనంగా నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి అన్నదాతలు కృతజ్ఞతలు తెలిపారు. 1,50,000 అప్పు మాఫీ కావడంతో రైతుల ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. ఆదిలాబాద్, నిజామాబాద్, నల్గొండ, మహబూబ్నగర్, సంగారెడ్డి, కరీంనగర్, జగిత్యాల జిల్లాల్లోని కలెక్టరేట్ కార్యాలయాల్లో రైతులు, బ్యాంకర్లు, వ్యవసాయాధికారులతో కలిసి కలెక్టర్లు రెండో విడత రుణమాఫీ కార్యక్రమాన్ని తిలకించారు. తమ కుటుంబాల్లో వెలుగులు నింపిన కాంగ్రెస్ ప్రభుత్వానికి అన్ని విధాలా అండగా ఉంటామని రైతులు అన్నారు.
రుణమాఫీ కావడం వల్ల మాకు చాలా సంతోషకరంగా ఉంది. మా రైతులందరూ కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులని ఎరువులకి మరియు విత్తనాలకి వాడుకోవడానికి మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. సమృద్ధిగా వర్షాలు పడి ఇప్పుడు మేము విత్తనాలు నాటుకునే సమయంలో మాకు రుణమాఫీ కావడం చాలా సంతోషకరంగా ఉన్నది.
ఒక రైతు బిడ్డ చేపట్టుకుని మా రైతుల యొక్క బాధను అర్థం చేసుకుని ఈ రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ పథకం పెట్టిన చేపట్టికి చేతులెత్తి నమస్కరిస్తున్నాం రేవంత్ అన్న గారికి.
రైతును రాజు చేసే ప్రభుత్వం అంటూ ఉంది అంటే అది ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే. రైతుకు ఒక గుదబండలా ఉన్న ఈ రుణమాఫీని ఒక 100 కేజీల గుండ్రాని ఏ విధంగా అయితే మోసుకెళ్తున్నాడో అలాంటి రైతుకు ఒకే దఫాలో ఈ రుణమాఫీ చేయడం అనేది చాలా అంటే చాలా ఆనందకరమైన విషయం.
అధిక వడ్డీలతో ఎంతో ఇబ్బంది పడుతున్న తమకు ఈ రుణమాఫీ ఎంతగానో లాభదాయకమని రైతులు అన్నారు. పెట్టుబడికి ఈ నగదు ఎంతో ఉపయోగకరమని ఆనందం వ్యక్తం చేశారు.
ఇటువంటి రోజు నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఒక రైతు ఎంతో రిలీఫ్ అంటే అంత రిలీఫ్ ఈ రుణమాఫీ అసలు జరుగుద్ది అని అనుకోలేదు. ఈ ఆత్మహత్యలు కూడా ఈ రుణమాఫీ తోటి ఎంతో ఆగిపోతాయి. ఈ ముఖ్యంగా అసలు మన ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ రైతుల పక్షాన వారికి నేను ధన్యవాదాలు తెలుపు.
ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ అనేది రైతాంగానికి ఒక భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమం. వ్యవసాయాన్ని కూడా నిలదొక్కునేటువంటి పరిస్థితితో ఈరోజు రైతాంగం కూడా సంతోషంగా ఉన్నారు. ఈ రుణమాఫీ కార్యక్రమాన్ని 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇచ్చినందుకు మరి పెట్టుబడి కూడా పెట్టుకొని మంచి పంటలు తీసుకొని ఆదాయం పెంచుకునే రకంగా ఉన్నది కాబట్టి మరి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము ఊహించలేదు, వాస్తవానికి ఊహించలేదు. మొదటగా 1,00,000 రూపాయలు, ఈరోజు 1,50,000 రుణమాఫీ చేస్తుంది. మరి ఆగస్టు 15 కూడా 2 లక్షల రుణమాఫీ చేయడం వల్ల మా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులు మరి రుణపడి ఉంటారు. ప్రభుత్వాన్ని కాపాడుకునే బాధ్యత మా రైతులందరిపై ఉన్నది.